అందరికీ నమస్తే. లేటుగా అయినా కొంచెం లేటెస్ట్గా మాట్లాడుకుందాం. దక్షిణాదిన BJP పరాజయాలు, Congress మళ్ళీ పుంజుకోవడం. Karnataka లో ఓడిపోయింది BJP. అక్కడ అంతకుముందు BJP సర్కారే ఉంది, అయినా సరే ఓడిపోయింది. అది ఎందుకు ఊహించలేకపోయిందో అర్థం కాదు. అది పెద్ద పొరపాటు. అది దాన్ని ఏమంటారంటే అప్రమత్తంగా లేకపోవడం ఒకటి, ఉదాసీనత. మనదే ప్రభుత్వం కదా, రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మనకి తిరుగులేదు అనుకోవడం, తెర వెనక ఏం జరుగుతున్నాయో గుర్తించలేకపోవడం, అది చాలా బ్లండర్. ఒక చిన్న చితక Party చేసినట్టుగా వాళ్ళు చేశారు. అది చాలా Party పరంగా చూస్తే క్షమించరాని తప్పిదం అది. ఇంకో ఘోరమైన తప్పిదం ఏంటంటే ఇంకా క్షమించరానిది అదే ఓటమి రిపీట్ అవ్వడం Telangana లో. వాళ్ళు ఎందుకు నేర్చుకోలేదో Karnataka ఓటమిలో అర్థం కాదు, ఏం నేర్చుకోలేదో అర్థం కాదు. వాళ్ళకి నెట్వర్క్ లేదా, ఇంటెలిజెన్స్ లేదా, అన్నీ ఉన్నాయి కదా వాళ్ళకి, ఎందుకు నేర్చుకోలేకపోయారు వాళ్ళు? మనం ఎందుకు ఓడిపోయాం Karnataka లో అని వాళ్ళు ఆత్మశోధన, అంతర్మథనం ఎందుకు చేయలేదు, మేధోమథనం ఎందుకు చేయలేదు? వాళ్ళు చేస్తుంటే వాళ్ళకి ఏమీ అందలేదా, ఫెయిల్యూర్ అయ్యారా ఆ విషయంలో? Congress తన విక్టరీ Karnataka లో మళ్ళీ అదే మ్యాజిక్ని, రియల్ Magic, అదే మ్యాజిక్ని Telangana లో మళ్ళీ ఎందుకు పునరావృతం చేయగలిగింది అంటే Congress BJP కి అందని చిట్కా తన దగ్గర ఏదో ఉందన్నమాట. ఇది ఉంటే మనం ఖచ్చితంగా అనూహ్యంగా విజయం సాధిస్తామని ధీమా వాళ్ళకుంది. ఏమిటది? ఎందుకంటే Telangana లో కేసీఆర్ ఓడిపోతారని ఎవరు అనుకోలేదు. Party పెట్టింది ఆయన చీలిక చేసి. ఓకే, Telangana పోరాట సమితి, Telangana రాష్ట్ర సమితి, టీఆర్ఎస్ అంత బలంగా వేళ్ళు అనుకున్న Party Telangana మొత్తం ఎందుకు ఓడిపోతుంది? అందులో అంత ఘోర పరాభవంగా ఎవరు ఊహించలేదు. Congress కి అన్ని సీట్లు వస్తాయని కూడా ఎవరు ఊహించలేదు. అఫ్కోర్స్ BJP కి విజయం వస్తుందని చెప్పి ఎవరు అనుకోలేదు, కానీ ఇది ఊహించని పరిణామం. అక్కడ ప్రభుత్వం, అంతకుముందున్న ప్రభుత్వం పడిపోవడం, కొత్త ప్రభుత్వం రావడం, అది ఊహించని పరిణామం. దీనివల్ల BJP కి కొంచెం లబ్ధే కానీ ఒక విధంగా శుభసూచకం కాదు. ఎందుకంటే కేసీఆర్ గారు బీఆర్ఎస్ పెట్టి ఇంకా దేశ రాజకీయాల్లోకి వెడదాం, అందరినీ కలుపుకుని ప్రధానమంత్రిగా ఢిల్లీలో బాగా వేద్దామని చెప్పి అనుకున్నారేమో, దానికి BJP గండి కొట్టింది. అది ఒక చిన్న విజయం అంతే. కానీ కాంగ్రెస్ని భూస్థాపితం చేస్తాం, వంశపాలనకు స్వస్తి పలుకుతాం, మళ్ళీ అది తలెత్తుకోకుండా చేస్తాం, చారిత్రాత్మకంగా వాళ్ళు ఇన్ని తప్పులు చేశారు బిఫోర్ ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ అని మీడియాలో ఇంత చేసిన వాళ్ళు ఇది ఎందుకు పసిగట్టలేకపోయారు? భూస్థాపితం చేయగలిగారు, కాంగ్రెస్ని చేయలేకపోయారు. మనం అందరం మీడియా కూడా అందరూ అనుకున్నారు, మనం కూడా అనుకున్నాం, కామన్ మేము అందరూ కూడా. Karnataka లో భూస్థాపితం చేయలేకపోయారు, Telangana లో కూడా చేయలేకపోయారు. అదే ఒక విధంగా ఫెయిల్యూర్కి లెక్కది. అంటే ఫెయిల్యూర్ అని కూడా కాదు, కానీ దక్షిణాదిన విజయం సాధించడం అంటే అంత ఆషామాషి కాదు కాషాయ దళానికి. దీనివల్ల ఏమైందంటే అటు Karnataka నుంచి Telangana వరకు ఒక పెద్ద ప్రహారీ గోడ కట్టేసినట్టుగా అయిపోయింది దక్షిణాదికి. BJP కి రావడానికి వీలు లేకుండా పెద్ద ప్రహారీ గోడ, అది ఛేదించడం చాలా కష్టంగా అనిపిస్తుంది ఇప్పుడు. వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఎక్కడ ఫెయిల్ అయ్యారు? అదొకటి. ఈ వరుస పరాజయాలతోటి, పరాభవాలతోటి Tamil Nadu లో Annamalai గారికి భవిష్యత్తు కొంచెం అగమ్యంగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే దక్షిణాదిని ఆల్మోస్ట్ సీల్ చేసేసే స్థితికి వచ్చిన పొజిషన్ BJP కి Opposition. మరి దీనివల్ల స్టాలిన్ వర్గానికి కొంచెం బలం చేకూరచ్చు పరోక్షంగా. Congress కాదనుకోండి Tamil Nadu లో, కానీ డిఎంకే, ఏఐఏడీఎంకే అక్కడ హిందుత్వ ఫోర్సెస్కి కొంచెం అరే ఇదేంటి ఇలా జరిగిందని ఆత్మస్థైర్యం కోల్పోయే ఆ స్థితికి వచ్చిందేమో అనిపిస్తుంది. పాపం Annamalai గారు అంత కష్టపడుతున్నా కూడా ఇప్పుడు చిన్న శంక. Telangana లో ఓడిపోవడానికి సరైన నాయకత్వం లేకపోవడం, సమయానికి పటిష్టంగా ఉన్న నాయకత్వాన్ని నీరుగార్చి నాయకుల్ని పదే పదే మార్చడం కూడా ఒక కారణం ఉండొచ్చు. అది గ్రాస్ రూట్ లెవెల్ వరకు ఉండకపోవచ్చు దాని ఇంపాక్ట్. ఎందుకంటే BJP అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, అదొక సైద్ధాంతిక Party కాబట్టి నాయకుల్ని మార్చిన మాత్రాన నీరుగారిపోదు. కానీ నాయకుల్లో ఆత్మస్థైర్యం కోల్పోతారు వాళ్ళు. అలా చీటికి మాటికి మారిస్తే, కష్టపడి పనిచేసే వాళ్ళని మార్చేస్తే ఉత్సాహం పోతుంది, వాళ్ళంతా శ్రమించరు. సమయం వచ్చినప్పుడు, యుద్ధం వచ్చినప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి వేళ్ళు అనుకోవడానికి టైం పట్టచ్చు. Karnataka లో అయితే నా కారణం కన్నా అక్కడ అనుకున్నారు కోర్స్ ముఖ్యమంత్రులు, కానీ ఓడిపోవడానికి అవి కారణాలు కాదు. కాంగ్రెస్లో కూడా మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం ముఖ్యమంత్రులను మార్చడాలు చీటికి మాటికి. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు ఇవన్నీ ఊహించుకునే అవకాశాలు ఇచ్చారు కాంగ్రెస్కి? భూస్థాపితం అయిపోయింది అనుకున్న కాంగ్రెస్కి Rahul Gandhi ని పప్పు అని ప్రచారం చేసి నమ్ముకున్న Rahul Gandhi గారికి ఎందుకు మళ్ళీ ఇంత బలం వచ్చింది? వీళ్ళు ఎందుకు దాన్ని పసిగట్టలేకపోయారు? దీనివల్ల Tamil Nadu లో వీళ్ళు ఏమైనా చేయగలరా? Annamalai కానీ వీళ్ళు కానీ డౌట్. కాకపోతే నాకు అనిపిస్తుంది ఒకటి, వాళ్ళు అంతర్మథనం ఒకటి చేసుకోవాలనిపిస్తుంది. Karnataka లో కానీ Telangana లో కానీ BJP Congress వర్గాలు అసాధ్యమైన వాగ్దానాలు చేశారు. ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసే వాగ్దానాలు చేశారు. అవి అమలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే చాలా తలమునకలు అవుతున్నారు. Telangana లో కూడా అధోగతి పాలవడం తథ్యం కాదనం. BJP వర్గాలు అలాంటి వ్యర్థమైన ప్రామిస్లు చేయరు వాళ్ళు, అది అందరికీ తెలిసిందే. ప్రాక్టికల్గా సాధ్యమైనవి చేస్తారు. అలాంటివి చేయలేదు అందుకే ఓడిపోయారని చెప్పి నేను అనడం లేదు. కానీ కాషాయదళం మీద వాళ్ళ మీద ప్రజలకున్న నమ్మకం మీద హిందువులకు కానీ దాన్ని వాళ్ళు ఎన్కాష్ చేసుకోలేకపోయారు. ఎందుకు చేసుకోలేకపోయారు? వాళ్ళకి అంటే ఇది అన్యాయం, ఇది దుర్లభం, దుస్సాధ్యం, ఇలాంటివి నాశనం చేస్తాయి, అధోగతికి ఈడుస్తాయి ఈ రాష్ట్రాలని అనుకునే ప్రామిసెస్ వాళ్ళు చేయలేరు కూడాను. చేయాలని చెప్పి నేను నన్ను అలాంటి చేయకూడదు. వీళ్ళందరూ రాజకీయాలు చేసేవాళ్ళు, Congress కానీ ఇంకోళ్ళు కానీ, వాళ్ళు ఏమన్నా చేస్తారు అధికారం కోసం, BJP అలా చేయదు. కానీ చిన్న చిన్న వాగ్దానాలు వాళ్ళ ఎజెండాలో ఉన్నవి, BJP పుట్టుకలోనే ఉన్నవి, కాషాయ దళపు జీన్స్లో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు చేయలేకపోయారు. ఎందుకని? అవి ఏంటంటే రాష్ట్రంలోకి మేము అధికారంలోకి వస్తే హిందూ దేవాలయాలన్నిటికీ విముక్తి కల్పిస్తాం అని ఆ చిన్న ప్రామిస్ చేయొచ్చు. ఎందుకంటే Congress వాళ్ళు చేసిన ప్రామిసులతో పోలిస్తే ఇది చిన్నదే. అంటే మహిళలందరికీ ఉచిత బస్సులు, అసాధ్యమైన ప్రామిసెస్, ఎకానమీని చాలా విభజన చేసే ప్రామిసెస్, అలాంటివి చేయలేకపోవచ్చు. కానీ వాళ్ళ ఎజెండాలో ఉన్నవి, వాళ్ళ జీన్స్లో ఉన్నవి మనందరం ఆశించేవి. హిందువులు మెజార్టీ వర్గ ప్రజలు, I mean to say, వాళ్ళు చేయొచ్చు. ఏమిటి? ఇంతకుముందు చెప్పినట్టు హిందూ దేవాలయాలను ప్రభుత్వ ఆధీనం నుంచి తొలగిస్తాం, అది రాష్ట్రం వరకు వాళ్ళు చేసుకోవచ్చు. ఆర్టికల్ 370ని రద్దు చేశారు, అది దుస్సాధ్యమని అనుకున్నారు, చేశారు. రామ మందిర నిర్మాణం అయోధ్యలో సుప్రీంకోర్టు తీర్పు అయోధ్య విషయంలో అది కూడా దుస్సాధ్యమనే ఒక 400-500 సంవత్సరాల నుంచి సాగుతున్న విషయానికి చెక్మేట్ పెట్టారు.
Very great thing. కానీ తన ఫౌండేషన్లో, తన బ్లడ్లో ఉన్నవి ఎందుకు చేయలేకపోతున్నారు? చిన్న చిన్నవి ఇలాంటివి వాగ్దానాలు. ఇప్పుడు ఏ వాగ్దానాలు లేకుండా నేను చాలా మంచివాడిని, I'm gentleman, నేను చాలా మంచివాడిని, I'm good boy, నాకు ఓటు ఏంటంటే నేను ఆ మాట అనొచ్చు అనకూడదు, కానీ ప్రజలు అలా వేయట్లేదండి ఈ రోజులు ఓట్లు. ఇంప్రాక్టికల్ ప్రామిసెస్ కూడా ఈజీగా అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకో మరి వాళ్ళకి తెలుసు సాధ్యం కాదని, కానీ వాళ్ళకి ఓట్లు ఇస్తే కదా మనకి రిజల్ట్ తెలిసిపోతుంది. మనం ఇంకోటి నేను సాక్ష్యాలు లేకుండా మాట్లాడడం అదేం కాదు. అలా శుష్క వాగ్దానాలు చేసిన వాళ్ళే కదా గెలుస్తున్నారు. మరి వీళ్ళు వాళ్ళ చిన్న చిన్న వాగ్దానాలు కూడా వాళ్ళ ఎజెండాలో ఉన్నవి కూడా ఎందుకు చేయలేకపోయారు? మామూలుగా అడిగితే ఓట్లు వేసేస్తారనుకున్నారా? ఇది India అండి, మీరు ఎన్నైనా చేయండి, కానీ చిన్న చిన్నవి కూడా చేయలేం. ప్రజారంజకమైన, ప్రజలకు అట్రాక్ట్ చేసేవి ప్రామిసెస్ కొన్ని ఉంటాయి, సుసాధ్యమైనవి అవన్నీ నేను చాలా ఈజీవి. ఇంకోటి భాగ్యనగరం పేరు మారుస్తామని, ఇలాంటివి చాలా ఈజీ, చాలా ఈజీ ప్రామిసెస్. Tamil Nadu లో Annamalai గారు మంచి మంచి స్టేట్మెంట్స్ తెచ్చారు. దేవాలయాల ముందు పెరియార్ విగ్రహాలను తొలగిస్తామని కానీ, మళ్ళీ దేవాలయాలను ప్రభుత్వ ఆధ్వర్యం నుంచి తొలగిస్తామని కానీ, ఇలాంటి చాలా ప్రామిసెస్ చేశారు. అవి వీళ్ళు ఎందుకు చేయలేదు? మరి అక్కడ ఆయన ఎందుకు చేస్తారు? ఇద్దరు BJP కదా, ఎందుకు చేయట్లేదు? ఏం చేయకుండా ఓట్లు వేసేస్తారు అనుకున్నారా? ఇప్పుడు ఒకటి ఓడిపోడి గెలుస్తారని, అధికారంలోకి వస్తారని వాళ్ళు అనుకోలేదు, మనం అనుకోలేదు. కానీ భూస్థాపితం నాకు ఒక నేషనల్ పార్టీని భూస్థాపితం తీసేసాము, నేషనల్ లెవెల్లో మాకు అపోజిషన్ లేదు అనుకున్న ఒక Party మళ్ళీ పుంజుకోవడానికి కారణమవుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఒకసారి అంతర్మథనం చేసుకోవడం మంచిది. లేకపోతే South అనేది దుర్భేద్యంగా అయిపోతుంది వాళ్ళకి. అలా ఉంటే ఇక్కడ కదా నేషనల్ Party అంటే నేషనల్ Party, ఓకే మాకు ఎంపీ సీట్లు వస్తాయి మొత్తం, మళ్ళీ మేమే పార్లమెంట్లో కూడా మేమే అధికారంలోకి వస్తామంటే that is different. ఇప్పుడు మనకి అంకెల ఫిగర్ రావడం వేరును, దేశం మొత్తం మనమే పరిపాలించడం వేరు, అవునా? అది కూడా ఉండాలి, ఇది ఉండాలి. కొన్ని స్టేట్స్లో మనం గెలిచాము, మనకు మెజారిటీ వచ్చేస్తుంది అనుకోవడానికి వీల్లేదండి. అన్ని చోట్ల బలంగా ఉండాలి నేషనల్ లెవెల్ Party అంటే. ఒక లోకల్ Party లాగా వాళ్ళు ఆలోచించకూడదు. నార్త్లో మాకు మెజారిటీ వచ్చేస్తుంది అనుకుంటే that is immaturity. వాళ్ళు చాలా ఆలోచించుకోవాలి, నేర్చుకోవాలి, లోపం ఎక్కడుందో తెలుసుకోవాలి, ఊహించని విజయం Congress కి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. ముఖ్యంగా అది ఎక్కడుంది, వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ టైం Elections ఉంటాయి, ఏపీలో ఉండొచ్చు, ఏప్రిల్లో ఉంటున్నారు, మళ్ళీ అదే రిపీట్ అవుతుంది, అదే మెసేజ్ Congress చేస్తుందా? ఊహించని పరిణామం, ఊహించని third party will come into power.
వీళ్ళ ప్లాన్స్ ఏంటి? Why they are repeating the victory magic? అది తెలుసుకోవాలి. మరి నేషనల్ Party అంటే ఏంటి? అష్మష్ ఏం చేస్తారు అంత పెద్ద పెద్ద వాళ్ళు? Amit Shah గారు, Modi గారు ఎందుకు ఫెయిల్ అయ్యారు? అన్నిసార్లు వచ్చారు Telangana అంటే something is there, even they don't know. వాళ్ళ ఊహకు అందనిది, వాళ్ళ మేధకు అందనిది ఏదో ఉంది సంథింగ్. అది గెస్ చేయడంలో వాళ్ళు విఫలం అయ్యారు, అవుతున్నారు. అదే రిపీట్ అయితే ఫ్యూచర్ అనేది కష్టం అవుతుంది దేశంలో. దేశం వాళ్ళల్లో ఏంటంటే ఉత్తరాదిని మేము బలంగా ఉన్నాం కదా అనుకుంటే కుదరదు. పీపుల్ కెనాట్ ప్రామిస్ you. ఎల్లకాలం నీకే ఓటేస్తామని చెప్పి అన్నారు కదా. అన్ని చోట్ల మనం బలంగా ఉండాలి, అన్ని చోట్ల విజయం సాధించాలి. అప్పుడే మన ఫౌండేషన్ బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది. దీని మీద మీ కామెంట్స్ రాయండి. Thank you, thank you very much.